Vividha Bharathi యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఇంతకుముందు భాగంలోని కథలకు కొనసాగింపుగా ఈరోజు కొన్ని కథలను మనం విందాం. దమనకుడు వేసిన ఎత్తు అనే కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. బాలిశః ఆత్మఛిద్రం సపశ్యతి అపితు పరఛిద్రమేవ పశ్యతి అంటే మూర్ఖుడు తనలో ఉన్న లోపాలు చూసుకోడు, పరుల లోపాలే చూస్తాడు అని అర్థము. సంజీవకుని తప్పించడానికి ఏం పథకం వేశావో నాకు చెప్పు అన్నాడు కరటకుడు. కరటకుడి మాటలు విన్న దమనకుడు పకాపకా నవ్వి, అయితే విను, పూర్వము మన పింగళునిచే పని నుండి తీసివేయబడ్డ భృత్యులు ఇద్దరు ఉన్నారు, గుర్తుందా? వారు ఈ మధ్య తరచుగా సంజీవకుని వద్దకు వచ్చిపోతూ సంజీవకుని ద్వారా పింగళుని వద్ద ఆశ్రయాన్ని పొందాలని అనుకుంటున్నారు. ఈ కారణాన్ని సాకుగా చూపించి ఆ సంజీవకుడి అడ్డు తప్పిస్తాను అని పలికాడు దమనకుడు. దమనకుడి మాటలను విని నీ పనిలో నీకు విజయం కలగాలని కోరుకుంటున్నాను, వెళ్ళు అని అన్నాడు కరటకుడు. అంతటా దమనకుడు సరాసరి పింగళుని వద్దకు వెళ్ళాడు. సంజీవకునితో స్నేహం కలిపిన దగ్గర నుండి దమనకుడంటే పింగళునికి ఎంతో అభిమానం కలిగింది. అందుకే అతడు దమనకుని చూడటంతోనే రా రా దమనక, వచ్చి కూర్చో అన్నాడు ఉత్సాహంతో. దమనకుడు పింగళుని వద్దకు వెళ్ళి కూర్చుని ఏదో విషయం చెప్పాలనుకుని అది చెప్పలేక సతమతమవుతున్నట్లు మొహాన్ని పెడుతూ నటించాడు. దమనకుని చూసిన పింగళకుడు, దమనక, నువ్వు నాతో ఏదో చెప్దామని వచ్చావు, కానీ ఎందుకో చెప్పలేకపోతున్నావు. అదేమిటో వివరంగా నాకు చెప్పు, నీకేమీ భయం లేదు అన్నాడు దర్పంగా. మహారాజా, మీకు మంచి చేయబోయి ఆ దుష్టుడిని తీసుకొచ్చి మీ వద్ద చేర్చినట్లున్నాను. నా వల్ల మీకు అపాయం రావడం నేను సహించలేను. అందుకే ఈ మాట మీతో చెబుతున్నాను. తమరు ఏమీ అనుకోకండి. సంజీవకుని ప్రవర్తన మీద నాకు అనుమానంగా ఉంది. ఎందుకంటే ఇదివరకు మీరు తీసేసిన భృత్యులు సంజీవకుని తరచుగా కలుసుకుంటున్నారు. మీకు స్నేహితుడై ఉండి మీ శత్రువులను కలుస్తున్నాడంటే తప్పకుండా సంజీవకుని మనసులో ఏదో దురుద్దేశం ఉంది. ఆ సంగతి మీ ఆస్థానంలో వారికి కూడా తెలుసు. కానీ మీ ముందు ధైర్యం చేసి చెప్పలేకపోయారో ఏమో అన్నాడు దమనకుడు. ఆ మాటల్ని నమ్మేసిన పింగళకుడు, అయితే ఇప్పుడు ఏం చేద్దాము చెప్పు అన్నాడు సందిగ్ధంగా. మహారాజా, ఇటువంటి విషయాల్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో నాకంటే ఎక్కువగా మన కరటకుడికి తెలుసు. అతనిని తీసుకువస్తాను, నాకు ఆజ్ఞ ఇవ్వండి అని అన్నాడు దమనకుడు. పింగళుడు సరే అనగానే అక్కడి నుంచి వెళ్ళి కరటకుని వెంటబెట్టుకుని తీసుకొని వచ్చాడు దమనకుడు. కరటకుడు పింగళుడు చెప్పినదంతా విని, మహారాజా, కొత్తవారి గురించి తెలుసుకోకుండా వారికి ఆశ్రయాన్ని ఇస్తే చీరపేనుకు పట్టిన గతే పడుతుంది అన్నాడు గంభీరంగా. ఎవరా చీరపేను, ఏమా కథ అని అడిగాడు సింహరాజు పింగళకుడు.
కరటకుడు చెప్పిన చీరపేను నల్లి కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. ఉపకారో నార్యేష్వ కర్తవ్యః అంటే చెడ్డవారికి ఉపకారం చేయకూడదు అని అర్థము. ఒకానొకప్పుడు ఒక రాజుగారి విశ్రాంతి మందిరంలో ఒక చీరపేను ఉండేది. అది మహారాజు నిద్రపోయినప్పుడు ఆయనకు ఎటువంటి బాధ కలగకుండా ఆయన రక్తాన్ని పీల్చి జీవించేది. ఇది ఇలా సుఖంగా ఉండగా దాని కర్మకాలి అక్కడికి ఒక నల్లి వచ్చింది. నల్లిని చూసిన చీరపేను వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోమ్మని అన్నది. కానీ నల్లి, ఈ చోటేమన్నా నీ సొంతమా? నేను ఇక్కడ ఉంటే నీకేమడ్డు? అయినా నేను నువ్వు కూడా రక్తమే కదా తాగేది. కనుక నాతో గొడవ పడకుండా నాకు కాస్త చోటిస్తే హాయిగా నీతో పాటు ఉంటాను. పైగా రాత్రి అయింది, బాగా ఆకలిగా ఉంది. నేను మరో చోటుకు వెళ్ళి వెతుక్కోవాలంటే చాలా సమయం పడుతుంది. ఈలోపు ఆకలికి ఆగలేక నేను చచ్చిపోతే ఆ పాపం నీకే చుట్టుకుంటుంది. కాబట్టి ఈ ఒక్కపూట నన్ను నీ అతిథి అని అనుకొని నీతో పాటు ఉండనివ్వు అని అంది నల్లి. నల్లి మాటలు విన్న చీరపేను, సరే నువ్వు ఇంతగా అడుగుతున్నావు కనుక ఉండనిస్తున్నాను, కానీ కకృతిపడి రాజుగారికి నిద్రాభంగం కలిగిస్తే మన ప్రాణాలు పోతాయి, జాగ్రత్త అంటూ హెచ్చరించింది. కొద్దిసేపటికి మహారాజు వచ్చి మంచం మీద నిద్రించసాగారు. ఆకలితో ఉన్న నల్లి రాజుగారు నిద్రాదేవి ఒడిని చేరకుండానే ఆయన రక్తాన్ని పీలుస్తూ, ఆహా, పంచభక్ష్యాలు రోజూ భుజించే ఈ రాజు రక్తం చాలా రుచిగా ఉన్నది అని అనుకుంటూ చీరపేను చెప్పిన మాటలను మర్చిపోయింది. నల్లి గట్టిగా రక్తాన్ని పీలుస్తూ ఉండడంతో రాజుగారికి ఎక్కడలేని దురద కలిగి కోపంతో లేచి భటులను పిలిచి, నన్ను ఏదో కుట్టినట్లుంది, మంచాన్ని శోధించండి అంటే వెతకండి అని అన్నాడు. ఆ మాటలు నల్లి విని చరచరా పాకుతూ తన దారిన తాను పోయింది. పాపం ఏమీ తెలియని పేను మాత్రం ఆ భటుల కళ్ళలో పడింది. అంతే, భటులు దానిని తమ చేతులతో తీసుకుని నలిపి చంపేశారు అని కరటకుడు కథ పూర్తి చేశాడు. కాబట్టి రాజా, గుణం తెలుసుకోకుండా ఆశ్రయం ఇచ్చినందువల్ల అన్ని సమస్యలు వస్తాయి. ఒకవేళ మీరు సంజీవకుడిని క్షమించి వదిలేసినా ఇంటిగుట్టు తెలిసినవాడు ఊరుకుంటాడా? మళ్ళీ మళ్ళీ తమపై కుట్రలు చేస్తూనే ఉంటాడు. అలా అని చంపేద్దామా అంటే నిజానిజాలు తెలియకుండా ఏ పని చేయకూడదు. అందుకే ఇటువంటి విషయాల్లో ఎప్పుడూ తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఒకవేళ నిజంగా సంజీవకుడు మీకు ద్రోహం చేసినట్లయితే అతడు క్షమించడానికి అర్హుడు కాదు. కనుక ఒకసారి సంజీవకునికి కబురు పంపుదాము, అతనికి ఈ విషయమునకు వివరణ ఇమ్మని అడుగుదాము.
ఆ తరువాత ఏం చేయాలో ఆలోచిద్దాము అన్నాడు కరటకుడు. అందుకు పింగళకుడు కూడా ఒప్పుకున్నాడు. అప్పుడు కరటకుడు, దమనక, నీవు పోయి సంజీవకుని ఇక్కడకు వెంటబెట్టుకుని రా అన్నాడు ఆజ్ఞాపిస్తూ. దమనకుడు అలాగే అంటూ సంజీవకుని వద్దకు వెళ్ళాడు. మార్గమధ్యంలో వెళుతూ వెళుతూ, భలే, నాకు ఇన్ని ఉపాయాలు వచ్చునని నాకు ఇప్పుడే తెలుస్తుంది. కాలం కర్మ అన్నీ నాకే అనుకూలంగా ఉన్నట్లున్నాయి. ఈ అవకాశాన్ని నేను జారనివ్వకుండా వాళ్ళ మధ్య అనుమానాన్ని ఇంకాస్త పెంచి దానిని ద్వేషంగా మారుస్తాను. అప్పుడు నా పని సులువవుతుంది అని అనుకుంటూ సంజీవకుని ఇంటి దగ్గరకు వెళ్ళాడు. సంజీవకుడు దమనకుని చూస్తూనే ఎంతో ఆప్యాయంగా ఎదురు వెళ్ళి, మిత్రమా, బాగున్నావా? ఇన్ని రోజులకు నీ రాక, రా రా కూర్చో అంటూ ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించాడు. దమనకుడు ఎక్కడలేని విచారం నటిస్తూ, ఏం బాగో ఏమో మిత్రమా, రాజకార్యాలను చేసే మా వంటి వారికి బాగుకి తావు ఎక్కడ ఉంటుంది? నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ముందు నీ చుట్టూ ఉన్న వారిని బయటికి వెళ్ళమను అన్నాడు. సంజీవకుడు దాని మాటలకు ఎంతో ఆశ్చర్యపడి అందరినీ మర్నాడు రమ్మని పంపించాడు. ఇప్పుడు చెప్పు మిత్రమా, విషయమేమిటో అన్నాడు సందిగ్ధంగా, అంటే అనుమానంగా. సంజీవక, పింగళునికి నీకు మధ్య మైత్రి ఏర్పరిచింది నేనే. అలాంటి నేనే నీతో ఇలా చెప్పవలసి వస్తున్నందుకు నాకు చాలా బాధగా ఉంది. కానీ రాజాజ్ఞను పాలించడం సేవకునిగా నా ధర్మం కనుక చెబుతున్నాను. నీవు మరోలా భావించకు. ఈ మధ్య నీవు తనకు వ్యతిరేకంగా ఏవో కుట్రలు పన్నుతున్నావని పింగళరాజు అనుమానిస్తున్నాడు. నేడు ఆ అనుమానం కాస్త బలపడి నన్ను పిలిచి, దమనక, నీవు పోయి సంజీవకుని బంధించి తీసుకురా అని అన్నాడు. మహారాజా, సంజీవకుడు మీ మిత్రుడు. సంజీవకుని ఆ విధంగా బంధించి తీసుకురావడం సమంజసం కాదు. రేపు మీ అనుమానం నిజం కాకపోతే మిత్రునికి మీరు ముఖం ఎలా చూపించగలరు? అందుకే సంజీవకుని మర్యాదగానే తీసుకువస్తాను అని అన్నాను. అందుకు పింగళరాజు అనుమతించి నిన్ను తీసుకురమ్మన్నారు. ఇది జరిగిన సంగతి అని అన్నాడు దమనకుడు. ఆ మాటలు వింటూనే సంజీవకుడు దుఃఖంతో, దమనక, నేను పింగళకునికి వ్యతిరేకంగా కుట్రలు పన్నుతున్నానా? అది అబద్ధము. నేను మిత్రద్రోహం, రాజద్రోహం ఎలా చేస్తాను? ఇదెవరో మా స్నేహము గిట్టక చేసిన ప్రచారము. ఇప్పుడు దీని వలన నా గతి దుష్టుల మాటలు నమ్మి సింహముచే చంపబడిన ఒంటెవలే అవుతుందేమోనని బాధపడుతున్నాను అన్నాడు. దమనకుడు ఎవరా ఒంటె, ఏమా కథ అని అడిగాడు కుతూహలంగా. సంజీవకుడు చెప్పిన నక్క, పులి, కాకి, ఒంటె కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. నికృతి ప్రియ నీచాహ్ అంటే అపకారం చేయడమే నీచులకు ఇష్టము అని అర్థము. ఒకానొక అడవిలో ఒక సింహాన్ని ఆశ్రయించుకుని దుష్టబుద్ధులు గల కాకి, నక్క, పులి జీవిస్తున్నాయి. సింహము ఆశ్రయంలో ఉండటం వలన వారికి ఎటువంటి పని పాటు లేక చివరకు ఆహారాన్ని కూడా సింహం వేటాడగా మిగిలిన దాన్నే మూడు కలిసి తింటూ ఉండేవి. ఇలా వాటి జీవనం సుఖంగా సాగుతూ ఉండగా ఒకనాడు ఆ మూడు అడవిలో తిరుగుతూ ఉండగా వాటికి బాగా బలిసిన ఒంటె ఒకటి కనిపించింది. ఒంటెని చూసిన మూడు దాని దగ్గరకు వెళ్ళి, ఈ అడవికి ఎందుకు వచ్చావు నువ్వు? ఎవరు నువ్వు? ఏ శత్రురాజైనా నిన్ను పంపించాడా అంటూ ప్రశ్నించాయి. ఆ మాటలకు బెదిరిన ఒంటె, మీరు అనుకున్నది ఏదీ కాదు. నా యజమాని నన్ను తీసుకుని సంతకు పోయాడు. అక్కడ నేనే కర్మవశాన దారి తప్పి ఎటుపోవాలో తెలియక మీ అడవికి చేరుకున్నానే కానీ నాకు మరో ఉద్దేశం లేదు. రేపో మాపో నా కోసం వెతుక్కుంటూ నా యజమాని వస్తాడు. అప్పటి వరకు ఎలాగోలా ఈ అడవిలోనే అటూ ఇటూ తిరుగుదామని అనుకుంటున్నాను అని చెప్పింది ఒంటె. ఒంటె మాటలు విని ధైర్యం తెచ్చుకున్న ఆ మూడు ఒంటెను దబాయిస్తూ, అలాగా, అయితే వెంటనే మా సింహరాజు వద్దకు పద అంటూ దానిని తీసుకువెళ్ళి సింహరాజు సమక్షంలో నిలబెట్టాయి. ఒంటెను చూసిన సింహం, ఎవరు ఇది, ఎందుకు వచ్చింది అంటూ ప్రశ్నించింది. సింహానికి దాని సంగతినంతా చెప్పాయి నక్క, కాకి. అప్పుడు సింహము, అలాగా, నీ యజమాని వచ్చేంతవరకు మా ఆశ్రయంలోనే కాలం గడుపు, నీకు ఏ భయం ఉండదు అన్నది ఠీవిగా. అప్పటి నుండి ఒంటె వారి దగ్గరే ఉండసాగింది. ఆ మూడింటికి మాత్రం దాన్ని చూస్తూనే నోట్లో నీళ్లూరేవి. అబ్బా, ఇప్పటి వరకు నేను ఎన్ని జంతువుల మాంసాన్నో రుచి చూశాను, కానీ ఒంటె మాంసం మాత్రం రుచి చూడలేదు. దీన్ని ఇప్పుడే సంహరించి చంపాలని అనుకుంటున్నాను అంది పులి. నీవు ఆ పని చేసినట్లయితే సింహం నీ ప్రాణాలు తీసి నీ మాంసాన్ని రుచి చూస్తుంది అన్నాయి మిగతా రెండు. అప్పటి నుండి పులి ఒంటెను ఎలాగైనా చంపడానికై అనుక్షణం ఎదురుచూస్తూ ఉంది. ఒకరోజు వేటకు పోయి వచ్చిన సింహం కుంటుతూ గుహలోకి పోయింది. కారణం ఏంటని అడిగిన ఆ మూడింటితో, వేటాడుతూ ఉండగా ఒక అడవి ముళ్ళు నా కాలిలో బలంగా గుచ్చుకుంది. నేను కదలలేకపోతున్నాను. కాబట్టి ఈ రోజు నుంచి నా కాలు నొప్పి తగ్గే వరకు నాకు మీరే ఆహారాన్ని తీసుకురావాలి అన్నది సింహం. ఇన్ని రోజులు సింహం వేటాడిన జంతువుల మాంసం తినడం, తిరగడం తప్ప మరో పని చేయడం చేతగాని ఆ మూడింటికి సింహం మాటలతో గొంతులో పచ్చి వెలక్కాయ అడ్డం పడ్డట్లయింది. సింహం ఆజ్ఞ అంటే దానికి నచ్చినట్లు అమలు చేయాలి కదా, లేకపోతే ఎక్కడ ఏ తంటా వచ్చి పడుతుందో అనుకుంటూ ఆ మూడు ఆహారం కోసం వేటకు పోయాయి. కొంత దూరం పోయిన తర్వాత పులి, నేను ముసలిదాన్ని అయిపోయినందువల్ల నాకు కళ్ళు కనిపించట్లేదు, మీరిద్దరూ వేటకు వెళ్ళండి అని అన్నది. నేనా సింహానికి ఏమి తేగలను అన్నది కాకి. అంటే నేను మాత్రం తేగలనా అంది నక్క. మరైతే ఇప్పుడు ఏం చేద్దాం, ఒట్టి చేతులతో వెనక్కి వెళితే బాగోదు కదా అన్నది పులి.
అయితే ఒక పని చేద్దాం. నీకు ఒంటె మాంసం తినాలని ఉందన్నావు కదా, మన సమస్య కూడా తీరే మార్గం చెబుతా విను. నేను ఏదో ఒక విధంగా మాయమాటలు చెప్పి ఒంటెను ఇక్కడకు తీసుకుని వస్తాను. అప్పుడు కాకిబావ దాని కళ్ళను పొడిచేస్తాడు. నీ పళ్ళు గట్టిగానే ఉన్నాయి కదా, దానితో ఆ గుడ్డి ఒంటెను తేలికగా చంపవచ్చు. దాని మాంసాన్నే సింహానికి తీసుకువెళదాం. పైగా అది పెద్ద జంతువు కనుక మనకు చాలా రోజుల వరకు ఆహారం కోసం కష్టపడాల్సిన అవసరం లేదు. ఈలోగా సింహం కాలు నొప్పి కూడా తగ్గిపోతుంది అంది నక్క. అప్పుడు ఆ సింహం మన ముగ్గురిని ఒక పంజా దెబ్బతో చంపేస్తుంది. నీకేమన్నా మతిపోయిందా? పోయి పోయి మన ప్రాణాల మీదకు తెచ్చుకుంటామా అన్నది కాకి కోపంగా. అయితే నేను ఉపాయం చెప్తాను, అప్పుడు సింహమే దానంతటా అదే ఒంటెను చంపుతుంది అని తన పథకాన్ని మిగిలిన రెండింటికి చెప్పింది పులి. ఆ పథకం ప్రకారము ఆ మూడు సింహం దగ్గరకు పోయి దీనంగా ముఖాలు పెట్టి, మమ్మల్ని క్షమించండి మృగరాజా, మీ కొరకు మేము ఏమీ తీసుకురాలేకపోయాము, అందుకే మేమే మీకు ఆహారం అవుదామని వచ్చాము అని అన్నాయి. వాటి మాటలకు ఆశ్చర్యపోయిన సింహం, ఆశ్రయం ఇచ్చిన వారిని చంపేటంత మూర్ఖుడిలా కనిపిస్తున్నానా అంది కోపంగా. మరేం చేయమంటారు రాజా, అల్పులమైన మేము అడవిలో ఏ ఆహారం సంపాదించలేకపోయాము. మా వంటి వారు జీవించటం కంటే మీకు ఆహారమై మీ రుణం తీర్చుకుందామని అనుకుంటున్నాము అన్నాయి ఆ మూడు అమాయకత్వం రాజభక్తి నటిస్తూ. అప్పుడే అక్కడికి వచ్చిన ఒంటె ఈ విషయం తెలియక, మిత్రులారా ఏమిటి అలా ఉన్నారు, ఏం జరిగింది అని అడిగింది. మిత్రమా, నీకు తెలుసు కదా, మన సింహరాజుకి ఆహారం సంపాదించుకోలేని పరిస్థితి ఏర్పడింది. అందుకే మమ్మల్ని తినండి, మా రుణం కొద్దిగైనా తీరుతుంది అని అంటున్నాము మేము అంది పులి. అప్పుడు ఒంటె, మిత్రులారా, మీకన్నా సింహరాజుకు ఎక్కువ రుణపడింది నేనే. నన్ను ఏ క్రూర మృగాల బారిన పడకుండా కాపాడాడు. ఇక మీ ముగ్గురు విషయానికి వస్తే, కాకి నక్క అల్పమైన జంతువులు, పులేమో ముసలిదైపోయింది. అల్పులను వృద్ధులను చంపుట మహారాజుకు శోభనివ్వదు అంటూ సింహం వైపుకు తిరిగి, సింహరాజా, నన్ను తమరికి ఆనందంగా సమర్పించుకుంటున్నాను, సందేహించక నన్ను చంపి ఆరగించండి అని అన్నది భక్తితో. తాము అనుకున్నది అనుకున్నట్లు జరుగుతున్నందుకు ఆనందపడిన మిగతా మూడు, అవును మృగరాజా, ప్రాణం పోవునప్పుడు అందుబాటులో దొరికిన ఆహారాన్ని తినడం తప్పు కాదు. పైగా ఒంటె తనకు తానుగా తమరికి సమర్పించుకుంటుంది, సందేహించకండి అని అన్నాయి ఆ మూడు. అసలే తీవ్రమైన ఆకలితో ఉన్న సింహానికి వీటి దుర్బోధలు బాగా చెవికి ఎక్కి తన బుద్ధిని విస్మరించి ఒంటె మీదకి దూకి దానిని చంపేసింది. దానితో ఈ మూడింటికి అవి చేసిన పథకం ఫలించి ఆహారం కోసం వెతికే బాధ లేకుండా పోయింది.
పులి కోరిక కూడా తీరింది. ఈ విధంగా అమాయకపు ఒంటె ప్రాణాలు కోల్పోయింది. సంజీవకుడు ఈ వృత్తాంతం చెప్పి దమనకుని చూస్తూ, చూశావా మిత్రమా, దుష్టులు చుట్టూ ఉన్నప్పుడు ధర్మపరుడైన రాజు కూడా ఎలా మారతాడో. రాజపదవి ఉన్నవాడు పాములు చుట్టుకుని ఉన్నటువంటి వాడు ఎలా ఉంటాడో చెప్పలేం. అటువంటి వారితో ఎదుటివారే జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటిదే ఒక సింహం ఉన్నది. దాని బారిన పడకుండా తప్పించుకున్న వడ్రంగిలాగా తెలివి కలిగి ప్రవర్తించాలి అని అన్నది. ఎవరా వడ్రంగి, ఏమిటి అతని కథ అని అడిగాడు దమనకుడు ఉత్సాహంగా. సంజీవకుడు చెప్పిన సింహము వడ్రంగి కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. సంతో సత్సు నరమంతే అంటే సత్పురుషులు అసత్పురుషులతో సుఖంగా కాలం గడపలేరు అని అర్థము. వడ్రంగి ఒకడు ఒకసారి అడవిలోకి వెళ్ళగా అక్కడ వాడికి బాగా బలిసిన సింహం కనపడింది. దానితో బెదిరిన వడ్రంగి భయపడి పారిపోవడానికి ప్రయత్నించాడు. సింహము వాడిని ఆపి, భయపడకు, నేను నిన్ను ఏమీ చేయను. నీ వద్ద నుండి ఏవో ఆహార సువాసనలు వస్తుంటే ఇటు వచ్చాను, అవేమిటో నాకు కూడా పెట్టు అని అంది సింహము. వడ్రంగి తను తినడానికి తెచ్చుకున్న పదార్థాలను సింహానికి పెట్టాడు. ఆ పదార్థాలన్నీ తిన్న సింహము వాటి రుచికి సంతోషించి, మానవా, ఈ రోజు నుండి నీవు నాకు మిత్రుడివి. ఈ మిత్రుడి మాటలను ఆలకించు. ఈ ఆహారం ఎంతో రుచిగా ఉంది. నాకు ప్రతిరోజు ఈ ఆహారాన్ని తీసుకొచ్చి పెడతావా అని అన్నది. అప్పటికే అదంటే భయం తగ్గిన వడ్రంగి, ఓ దానికేం భాగ్యం, తప్పకుండా తీసుకొచ్చి పెడతా అంటూ అంతటి మృగరాజు తనకు మిత్రుడైనందుకు ఆనందిస్తూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆనాటి నుంచి ప్రతిరోజు వడ్రంగి ఆహార పదార్థాలను ఇంటి వద్ద నుంచి తీసుకొచ్చి ఇస్తూ ఉండేవాడు. వాటిని ఆనందంగా తింటూ ఆ వడ్రంగికి రోజూ అడవిలోని జంతు మాంసాన్ని, రుచికరమైన పండ్లను కానుకగా ఇచ్చేది సింహం. ఇలా కొద్ది రోజులు గడిచాయి. వడ్రంగి రోజూ తెచ్చిపెడుతున్న తిండి రుచి మరిగిన సింహం తన స్థావరానికి కూడా వెళ్లకుండా అక్కడే ఉండసాగింది. తన మిత్రులను కూడా కలుసుకోవడం మానేసింది. ఆ సింహానికి కాకి, నక్క, తోడేలు స్నేహితులు. అవి సింహాన్ని ఒకసారి కలుసుకుని, మిత్రమా, ఈ మధ్య అడవిలో నువ్వు అసలు తిరగడమే మానేశావు, వేటాడడం కూడా మానేశావు, ఏంటి సంగతి అని అడిగాయి. అవును మిత్రులారా, నాకు ఈ మధ్య ఒక వడ్రంగి స్నేహితుడు అయ్యాడు. అతడు రోజూ ఇంటి వద్ద నుండి ఆహార పదార్థాలు తీసుకువస్తున్నాడు. అవి ఎంతో రుచికరంగా ఉంటున్నాయి. వాటినే తింటూ వేటాడడం మానేశాను అన్నది సింహం ముసిముసిగా నవ్వుతూ. దాని గాండ్రింపు కూడా అది మర్చిపోయింది. అది సాధు జంతువుగా మారిపోవడం ఆ మూడింటికి ఆశ్చర్యం కలిగించింది. అలాగా, అయితే ఆ స్నేహితుడెవడో మాకు కూడా చూపవా, మేము కూడా అతడిని చూస్తాము అన్నయి ఆ మూడు ఏకకంఠంతో. అలాగే.
అతడు ఇప్పుడు వస్తూనే ఉండి ఉంటాడు. మీరు ఇక్కడే ఉంటే అతన్ని చూడవచ్చు అని అన్నది సింహము. అంతలో దూరంగా వస్తున్న వడ్రంగికి కాకి, నక్క, తోడేలు సింహం వద్ద కనిపించేసరికి వాడు దూరంగానే ఆగిపోయాడు. వడ్రంగి దూరంగా నిల్చొనుండటం చూసిన సింహం వాడి దగ్గరకు వెళ్ళి, కారణం ఏమిటి, ఇంత దూరంలో ఆగిపోయావు అని అడిగింది. మృగరాజా, నీవు ఉత్తముడువని నీతో మిత్రత్వానికి ఒప్పుకున్నాను. కానీ నీ వెనుక ఇటువంటి దుష్టగుణాలు గల మృగాలు ఉంటాయి అని అనుకోలేదు నేను. నాకు సెలవిస్తే నేను వెళ్ళిపోతాను. ఇక నుండి నీకు నాకు ఎటువంటి స్నేహం ఉండదు అంటూ అక్కడి నుండి వచ్చేశాడు వడ్రంగి అని అంటూ సంజీవకుడు కథ ముగించాడు. దమనక, మిత్రత్వం చేసే ముందు అవతలి వ్యక్తికి గల స్నేహితులను, వారి బలాన్ని గ్రహించాలి. కానీ నేను ఆ పని చేయక ఇప్పుడు నా ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను. సరే పద, మృగరాజు వద్దకు వెళదాము అన్నాడు సంజీవకుడు. ఆగు మిత్రమా, తొందరపడకు. పింగళకరాజు బలాన్ని అంచనా వేయకుండా పోతే నీవు కూడా సముద్రుని వలెనే పరాభవం పాలవుతావు. ఆ కథ విను అంటూ ఇట్లు చెప్పసాగాడు దమనకుడు. దమనకుడు చెప్పిన రెండు పావురాలు సముద్రం కథ మనం ఇప్పుడు వినబోతున్నాం. దైన్యాస్మరణముత్తమం అంటే దైన్యము కంటే మరణించటం ఉత్తమం అని అర్థము. ఒక సముద్ర తీరం నందు గల చెట్టుపై పావురాల జంట నివసిస్తూ ఉండేది. ఆడుపావురం ఎన్నిసార్లు గుడ్లు పెట్టినా సముద్రుడు అలల రూపంలో వచ్చి ఆ గుడ్లను తస్కరిస్తూ ఉండేవాడు. ఒకనాడు గర్భవతి అయిన ఆడపావురం మగపావురంతో, మనం పెట్టిన గుడ్లను సముద్రుడు తస్కరిస్తున్నాడు కాబట్టి నేను ఈసారి గుడ్లను పెట్టే సమయంలో వేరే ప్రదేశానికి వెళ్ళిపోదాం అని అంది పావురం. దాని మాటలకు మగపావురం ఈసారి అటువంటిదేదీ జరగదులే అని అన్నాడు. అయ్యో, చెప్పిన మాట వినకపోతే మన గతి ఆపద ముంచుకొస్తుందని తెలిసి మెదలకుండా ఉన్న చేపవలే అవుతుంది అన్నది ఆ ఆడపావురం. ఎవరా చేప, ఏమిటా కథ అని అన్నది మగపావురం. ఆడపావురం చెప్పిన మూడు చేపల కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. ఒకానొక కాలువలో మూడు చేపలు ఉండేవి. ఆ కాలువ ఎంతో విశాలమైనది కావడం చేత నీరు ఎప్పటికీ ఎండిపోదు అన్న ధీమాతో ఉండేవి మూడు చేపలు. ఒకసారి మొదటి చేప నీటి ఒడ్డుకు అతి సమీపంలో ఉండగా కొందరు వ్యక్తులు తాము నివసించే కాలువ మీద వంతెన నిర్మించడం గురించి మాట్లాడుకుంటున్నారు. చూడండి, మీ పంటలకు కావలసిన నీరు ఇప్పుడే పొలాలకు మళ్లించుకోండి. కొద్ది రోజులలో ఈ కాలువపై వంతెనను నిర్మించవలసి ఉన్నందువలన కాలువలోని నీటిని పూర్తిగా వేరే మార్గంలోకి మళ్లిస్తున్నాము అని అనుకుంటున్నారు వాళ్ళు. వెంటనే ఆ చేప పోయి మిగతా రెండు చేపలకు ఈ సంగతి చెప్పి, మనం వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం, లేకపోతే మన ప్రాణాలకి ప్రమాదం అంటూ అది ఆ రాత్రికి రాత్రే వెళ్ళి వేరే కాలువలోకి వెళ్ళిపోయింది.
మిగిలిన రెండు చేపలు మాత్రం ఎప్పుడో ఏదో జరిగేదానికి ఇప్పుడే కంగారు ఎందుకు అనుకుంటూ ఉండిపోయాయి. అయితే మరుసటి రోజునే అనుకోని విధంగా కాలవలో నీరు ఎండిపోయింది. దానితో జాలర్లు వచ్చి ఆ చేపలను పట్టుకున్నారు. ఒక జాలరి వలలో ఆ రెండు చేపలు మిగతా చేపలతో సహా పడ్డాయి. రెండింట్లో ఒక చేప చచ్చినట్లు నటించింది. అప్పుడు చచ్చిన చేపలను వేరు చేస్తున్న జాలరి చనిపోయినట్లు నటిస్తున్న చేపను కూడా వాటిల్లో వేసేశాడు. అది నెమ్మదిగా తప్పించుకుని నీటిలోకి వెళ్ళిపోయింది. రెండో చేప మాత్రం ఎగిరెగిరి పడుతూ చివరికి అది అలాగే చనిపోయింది. ఆడపావురం ఈ కథ చెప్పి మనగతి కూడా అలా కాకూడదు, మొదటి చేప మాదిరిగా తెలివిగా ప్రవర్తించాలి అన్నది ఆడపావురం. అప్పటికి కూడా మగపావురం తన మూర్ఖత్వాన్ని వదలలేదు. మగచేప మూర్ఖత్వాన్ని చూసిన ఆడచేపకి చాలా కోపం వచ్చింది. నీవు ఇలాగే మూర్ఖత్వంతో ఉంటే హంస మాట వినకుండా మూర్ఖంగా ప్రాణాలు వదులుకున్న తాబేలు వలె అవుతుంది అని అంటూ వాటి కథ చెప్పసాగింది. మిగిలిన కథలను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.